హాయ్ అండి, welcome to Simply Baaru channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ నాటుకోడి ఫ్రై అన్నమాట. ఇది చాలా టేస్టీగా వచ్చిద్దండి అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు మనం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఈ నాటుకోడి ముక్కల్ని వేసుకొని ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఒక స్పూన్ కళ్ళుప్పు, ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. వీటన్నిటిని కలుపుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎట్లా బయటకు వచ్చేసిందో. సో ఈ వాటర్ అంతా మొత్తం మరిగిపోయి వేపర్ అయిపోయేంత వరకు మనం ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఈ టైంలో నేను కొన్ని సెన్సిటివ్ పార్ట్స్ని వేయలేదండి. సో అవి ఈ టైంలో వేస్తున్నాను. అంటే చికెన్ ఎగ్స్, లివరు అలాంటివి కొంచెం ఇదంతా ఒకసారి ఉడికించుకున్న తర్వాత వేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ని కూడా బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆ ఎగ్స్ అనేవి బ్రేక్ అవుతాయి అన్నమాట. సో అందుకని స్లోగా కలుపుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలన్నమాట ఈ చికెన్ని. చూసారు కదా, ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి. సో ఒక ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇట్లా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి ఆయిల్ బయట వచ్చేంత వరకు. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైకి ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ కొంచెం ఒక స్పూన్ వరకు గీ కూడా వేసుకోవాలి. గీ అనేది, నెయ్యి అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదనమాట. నెక్స్ట్ ఇంకా నేను ఈ ఆయిల్ గీ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ నాటుకోడి ముక్కలన్నిటినీ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటానన్నమాట. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇవన్నీ బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అండ్ ఇంకొక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఈ మసాలా పేస్ట్ మొత్తం ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టుకుంది. ఆ తర్వాత నేను ఈ ఎగ్స్ని ఎక్కడ కట్ అయిపోతాయో అని చెప్పి మధ్యలో తీసి పెట్టుకున్నానండి. ఈ చికెన్ పీసెస్లోకి ఒక టూ స్పూన్స్ వరకు కారము, ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని బాగా తిప్పుకోవాలి, ఫ్రై చేసుకోవాలన్నమాట. సాల్ట్ మనం ముందు చికెన్ని బాయిల్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కదా, సో నాకు అదే సరిపోయిందండి. మీకు కావాల్సి ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. కర్రీ లీవ్స్ను కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటేనే మనకి నాన్ వెజ్ ఫ్రైలో టేస్ట్ ఉంటుందండి. సో నేనైతే ఖచ్చితంగా కరివేపాకు ఆకుల్ని ఖచ్చితంగా వేసుకుంటానన్నమాట నాన్ వెజ్ ఫ్రైలోకి. సో మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనిద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి ఈ చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యింది. నెక్స్ట్ ఇంకా తీసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా పైన చల్లుకొని ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకుందాం. అంతేనండి, నాటుకోడి ఫ్రై చాలా ఈజీగా అయిపోయింది. మనం ముందుగా ఉడికించుకోవటం వల్ల మనకి నాటుకోడి కదా గట్టిగా ఉంటుంది అని అనుకోవద్దండి. నేను చెప్పినట్టు కానీ చేస్తే మీకు ముక్క చాలా సాఫ్ట్గా వస్తుంది. మీరు ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. Please like, share and subscribe.